ఇప్పుడు నాకు అబ్బాయి ఉన్నాడు సత్యరాజు, ఏమైనా తిన్నావా ఇవాళ? 10 రోజులుగా ఏం తింటలేదంట, రోజు ఫోన్ చేస్తున్నారంట. ఇక అతను మొత్తానికి మాట పోయింది, ఇక ఏమీ తినలేదు తాగలేదు, 10 రోజులుగా ఫోన్లు చేస్తున్నారు, వీళ్ళు ఎత్తి నాకు ఇవ్వట్లే. అంటే నేను బిజీగానే ఉన్నాను, నాకు ఇవ్వట్లే. ఫైనల్గా జరిగిన విషయం ఏంటంటే, ఇలా ట్రై చేస్తున్నా ఎందుకో నేనే ఫోన్ తీస్తాను, చప్పట్లు కొట్టాను గట్టిగా, హల్లెలూయా, అయ్యా సత్యరాజు పని అయిపోయింది అయ్యా, మాట పోయింది, తిండి లేదయ్యా, 10 రోజులుగా మీకు ఫోన్ చేస్తున్నామయ్యా, ఎవరు ఇవ్వట్లేదయ్యా అని తల్లి ఏడుస్తూ ఉంది. అయ్యో అట్లానమ్మా, ఒకసారి ఫోన్ ఆయనకి, సత్యరాజు అన్నాడు. సత్యరాజు గట్టిగా పిలిచాను అన్నాడు. యేసయ్య నిన్ను బాగు చేస్తాడు, బాధపడకు, ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. నేను లేనులేయ్యా, బిజీగా ఉన్నాను, ఫోన్లు తీసుకుంటాకి ప్రార్థన చేస్తున్నా. అన్న ఏం జరిగింది సత్యరాజు అన్న వెంటనే చప్పట్లు కొట్టండి గట్టిగా.
లేచానయ్యా, వెంటనే లేచాను,
వెంటనే వెంటనే రాత్రి నోట్లో నీళ్ళు వస్తున్నాయి, కడుపంత వికారంగా ఉంది కదా, తగ్గిపోద్దని చెప్పాను, తగ్గిపోయిందా?
తగ్గిపోయిందయ్యా.
ఈ మగోడు ఏం చేస్తాడు తెలుసా? 5 మంది పిల్లలు ఉన్నారు, ఆ భార్య ఉంది చూడండి, అమాయకురాలు భార్య. మనోడు ఒక పూట ఉంటాడు ఇక్కడ, అక్కడికి వెళ్ళిపోయి అని ఇక అన్నం తినకుండా నీళ్ళు తాగకుండా ముడక చుట్టుకుని పడుకుంటాడు. ఎన్ని సంవత్సరాలు మట్టి బాధలు ఇవన్నీ వీళ్ళకే?
2 సంవత్సరాలు
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు మట్టి మంచంలో నుంచి లెగడైనా కింద పడుకుంటాడు, అంటే మీద పడుకుంటాడు, తిండో అంటూ ఉంటాడు చచ్చేవాళ్ళలాగా. ఎక్కడ చచ్చిపోతాడన్న మాళేమో ఉండొచ్చుగా, నేను బలవంతంగా ఉంచాను, ఏ ఉన్నా అని చెప్తే ఉన్నాడు. ఇప్పుడు బాగున్నావా ఉన్నందుకు చేతులు పైకెత్తో, శక్తి బలం వచ్చేసిందా?
బాగుందయ్యా,
నిన్న నువ్వు చెప్పలే, నేనే చెప్పా నీకు కడుపులో వికారంగా ఉంటుంది, ఇదంతా గుంజుతుంది అని చెప్పా. తగ్గిపోయిందా మొత్తం?
తగ్గిపోయిందయ్యా.
ఏం తిన్నావు ఇవాళ ఉదయం? హోటల్కి వెళ్ళిపోయావా? ఎక్కడ వెళ్ళావు హోటల్? ఎన్ని బొండలు తిన్నావు? 5 తిన్నావా? 4 కదా?
5 బోండాలు దోశలు తిన్నాయి.
చప్పట్లు కొట్టాడు గట్టిగా. అది దేవుని శక్తి.